ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం.
నమస్కారం. ముందుగా మా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి మా అంబర్పేట్ డివిజన్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ ఏదైతే నిన్న వినాయక చవితి మాకు నిమజ్జనం అయిందో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. శాంతి భద్రతగా చేసినాం. దానికి ముఖ్యంగా పోలీస్ వాళ్ళు, అదేవిధంగా ఏదైతే మా అంబర్పేటలో మైనార్టీస్ ఎక్కువ ఉంటారో వాళ్ళ పండుగ ఏదైతే మిలాదున్ నబీ ఉన్నదో దాన్ని పోస్ట్పోన్ చేసినందుకు ప్రత్యేక వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వాళ్ళు మైనార్టీస్ మా పండుగ అన్నట్టు వినాయక చవితి నిమజ్జనంలో మంచిగా పాల్గొని ఐకమత్యంగా చాటుకున్నాము. వాళ్ళ పండుగ ఏదైతే మిలాదున్ నబీ ఉన్నదో దాన్ని పోస్ట్పోన్ చేసినందుకు ప్రత్యేక వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వాళ్ళు మైనార్టీస్ మా పండుగ అన్నట్టు వినాయక చవితి నిమజ్జనంలో మంచిగా పాల్గొని ఐకమత్యంగా చాటుకున్నాము. అదేవిధంగా రేపు వాళ్ళ పండుగ ఏదైతే ఉన్నదో మేము కూడా అందరం కలిసి మా పార్టీ పరంగా కానీ అదేవిధంగా ఏ విధంగా వాళ్ళకి సహకరించారో, మాకు సహకరించారో మేము వాళ్ళకు రేపు పండుగ సక్సెస్ చేసి గ్రాండ్ సక్సెస్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా మరి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి, మరి ఆల్ పార్టీస్ ఏవైతే పార్టీస్ ఉన్నాయో కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ అన్ని పార్టీలు సహకరించి ఐకమత్యంగా ఈ పార్టీ చేసుకున్నాము. మా అంబర్పేట్ సిఐకి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తాము. 10 రోజుల నుంచి వాళ్ళు పాపం చాలా కష్టపడ్డారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.